Hello all of you, ఈరోజు మనం కోడిగుడ్డు పొట్టు ఎలా తయారు చేసుకుందామో చూసేసుకుందాం. ముందుగా ఉప్పు, పసుపు, కోడిగుడ్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తొక్క తీసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా కడిగేసుకొని క్లీన్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా సన్నగా తరగాలి. సన్నగా తరిగితేనే మనకి టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ కూడా ఫాస్ట్గా మగ్గుతుంది. కోడిగుడ్డు కూడా బాగా కనిపిస్తుంది. వాళ్ళు లావుగా తరిగితే కోడిగుడ్డు కనిపించదు. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. తక్కువ వేసుకుంటే వాసన స్మెల్ వస్తూ ఉంటుంది కోడిగుడ్డు ఎప్పుడైనా సరే. ఆయిల్ ఎక్కువ వేసుకొని చేయి పెట్టి చూసేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు చపాతీలోకి అన్నంలోకి రెండిట్లోకి తీసుకోవచ్చండి. కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ ఇలా కలపెట్టేసేసుకొని దాంట్లో మనం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం కలపెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఉల్లిపాయ కసకసలాడకుండా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి తగినంత. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం, మీరు ఎంత కావాలో మీకు సరిపడా యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కోడిగుడ్లు వెంటనే వేయకూడదండి. ఆ కారం స్మెల్ అంతా పోయేదాకా ఆగాలి. తర్వాత కోడిగుడ్లు పగలగొట్టి వేసేయండి. నేనైతే కొంచెం ఎక్కువ కోడిగుడ్లు వేసాను, పిల్లలకు కోడిగుడ్లు ఎక్కువ అడుగుతారు కాబట్టి. కోడిగుడ్డు వేసిన వెంటనే కలతిప్పేయకూడదు. కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వైట్ వైట్గా వస్తుంది చూడండి, అప్పటిదాకా ఆగాలి. ఆయిల్ అంతా అలా పైకి వచ్చేదాకా ఆగిన తర్వాత కోడిగుడ్లు కలిపితే కాస్త మనకి పువ్వు పువ్వులాగా వస్తుంది. అలా కలతిప్పేసుకొని డ్రై అయిపోయిన దాకా వెయిట్ చేయాలండి. బాగా డ్రై అయిపోయిన తర్వాత కాస్త మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో దించే 10 మినిట్స్ ముందు, స్టవ్ ఆఫ్ చేసే 10 మినిట్స్ ముందు ఆయిల్ యాడ్ చేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ ఆయిల్గా వచ్చిన తర్వాత బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నామంటే దీన్ని మనం చపాతీల్లోకి రైస్లోకి రెండిట్లోకి తీసుకోవచ్చు. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.